స్వరాజ్ రేవతి కొడుకని తెలుసుకుని రోజు కలుస్తున్న అపర్ణ కొత్త ప్లాన్తో కావ్య రాజ్ యామిని. ఇంతకు ఏం జరిగింది? అసలు స్వరాజ్ రేవతి కొడుకన్న విషయం అపర్ణ ఎలా తెలుసుకుంది? మరి ఏం కొత్త ప్లాన్తో కావ్య రాజ్ యామిని స్టార్ట్ చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే అపర్ణ ఇంటికి వెళ్ళినా కానీ ఇంకా స్వరాజ్ గురించే ఆలోచించడం మొదలు పెడుతుంది. తనలో తనే నవ్వుకోవడంతో అప్పుడే వచ్చిన సుభాష్కైతే ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, అదేదో మాకు చెప్తే మేము నవ్వుతాం కదా అన్న సుభాష్కైతే స్వరాజ్ గురించి చెప్పేసరికి ఒక కంట ఆశ్చర్యపోతూ మరొకసారి అయితే సంతోషపడతాడు. ఎప్పుడో మన పెళ్ళైన కొత్తలో నువ్వెంతలా నవ్వుకునేదానివి, ఈ మధ్యకాలంలో నవ్వుకోలేదు, ఇప్పుడు మళ్ళీ నీ నువ్వు మళ్ళీ చిన్నపిల్లలా నవ్వుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి నువ్వు కలవడానికి వెళ్ళినప్పుడు నేను కూడా అడిగానని చెప్పు అనగానే, అడిగానని చెప్పడం ఎందుకు, మీరు కూడా రండి మనిద్దరం కూడా కలుద్దాము అని చెప్పి అనేసరికి సరే అని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అయితే ఇద్దరు స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతారు. స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి ఎవరు కావాలి అనగానే స్వరాజ్ అనేసరికి, స్వరాజ్ ఆ అబ్బాయి మీకేమవుతాడు అనగానే తను మాకు తెలిసిన అబ్బాయి అని చెప్పనేసరికి ఉండండి పంపిస్తాను అని చెప్పి టీచర్ అయితే పంపించేసరికి రోజు వెళ్ళి రావడం చాలా సంతోషపడిపోతుంది అపర్ణ. వాడితో గంటలు గంటలు స్పెండ్ చేయడం, వాడిని స్కూల్ నుంచి తీసుకుని వాడితోటే టైం అంతా స్పెండ్ చేయడం, భార్యాభర్తలిద్దరూ వాడి మాటలకు వాడు చేసే పనులకు తెగ మురిసిపోతూ ఉంటారు. మురిసిపోతూ ఉండేసరికి ఇంకా ఇలాగే రోజు జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండడంతో అసలు ఎవరు కలవడానికి వస్తున్నారో తెలియడం లేదే. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత స్వరాజ్ వాళ్ళ అమ్మకి చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. వాళ్ళ పేరు వీళ్ళు అడగడు కదా, వీడి పేరు వాళ్ళు స్వరాజ్ అని చెప్పారు తప్ప వాళ్ళ పేర్లు తెలియదు కాబట్టి ఎవరు కలుస్తున్నారో ఏంటో నేను తెలుసుకుంటానులే రేవతి, నువ్వు కంగారు పడకు అని చెప్పి రేవతికి ధైర్యం చెప్పి జగదీష్ కాస్త స్కూల్ దగ్గరికి వస్తాడు. ఆ రోజు అపర్ణకు గుడిలో చిన్న పని ఉండడంతో గుడి దైవం దైవ దర్శనం చేసుకుని స్కూల్ దగ్గరికి వచ్చేసేసరికి అప్పటికే జగదీష్ రేవతి ఇద్దరూ అక్కడ ఉంటారు. ఇద్దరూ అక్కడ ఉండడంతో వాళ్ళిద్దరినీ చూస్తే ఆ బాబుతో చూస్తారు. చూసేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. అదేంటి రేవతితో ఆ కుర్రోడు మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూనే అలా ఒక అటెండర్ వెళ్తూ ఉండగా బాబు అని చెప్పాను కానీ ఏంటండి అనగానే ఆ అబ్బాయి ఎవరు వాళ్ళతో మాట్లాడుతున్నాడు అనగానే వాళ్ళ అబ్బాయేనండి అబ్బాయి, రోజు మీరు కలవడానికి వచ్చేది వాళ్ళ అబ్బాయినే, ఎవరబ్బాయో తెలియకుండానే మీరు రోజు కలవడానికి వస్తున్నారా అనగానే ఇంకేం మాట్లాడకుండా అపర్ణ ఇంటికి వెళ్ళిపోతుంది. గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సుభాష్ వస్తాడు. ఈరోజు ఏంటి స్వ స్వరాజ్తో కబుర్లు అని చెప్పాను కానీ ఈరోజు స్వరాజ్ని కలవలేదండి అని చెప్పనేసరికి, ఏ అపర్ణ కలుస్తాననే కదా చెప్పావు, కలవకపోవడం ఏంటి అనగానే, ఇంతకీ స్వరాజ్ ఎవరు కొడుకు అనుకుంటున్నారు అనగానే, నాకేం తెలుసు ఎవరు కొడుకో, నేను ఆ రోజు చూశాను మళ్ళీ చూడలేదు, నువ్వే రోజు కలవడానికి వెళ్తున్నావు, ఎవరి కొడుకు ఏంటో నీకే తెలియాలి అనగానే రేవతి కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతాడు. ఏంటి రేవతి కొడుకా అని చెప్పాను కానీ, అవును నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది, రేవతి కొడుకు కాబట్టే వాడికి స్వరాజ్ అని పేరు పెట్టింది, దాని తమ్ముడంటే దానికి చాలా ఇష్టం కదా, అందుకే దాని తమ్ముడు పేరు దానికి కొడుక్కి పెట్టుకుంది అని చెప్పనేసరికి, అంటే మా నీ మనవడినే నువ్వు దగ్గరికి తీసుకుని నీ మనవడితోటే నువ్వు ఆప్యాయంగా మాట్లాడుతున్నావా అని చెప్పనేసరికి, మనవడేంటి మనవడు అని చెప్పాను కానీ తప్పేముంది అపర్ణ అంటూ ఇందిరాదేవి వస్తుంది. అదేంటి అత్తయ్య గారు మీరు కూడా అలాగే మాట్లాడతారు, అది ఎంత పరువు తక్కువ పనిచేసిందో మీకు తెలియంది కాదు కదా అనగానే, చూడు అపర్ణ, పిల్లలు చదువు పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ తలరాతను కంటామా అంటారు, అంతే కదా. తనకు రాసి పెట్టుంది, రాసి పెట్టుంది కాబట్టి చేసుకుంది. నిజానికి రేవతి జగదీష్ని చేసుకోవడానికి మీ పర్మిషన్ అడిగే చేసుకుందామనుకుంది, కానీ జగదీష్ వాళ్ళమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో తన ముందే తాళి కట్టి పెళ్లి చేసుకుంటే నువ్వు పెళ్లి చేసుకున్నావని నేను హాయిగా చనిపోతానని వాళ్ళమ్మ చివరి కోరిక కావడంతో పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి నీ గురించే తలుచుకుంటూ ఉంటుంది రేవతి అయితే. ఇప్పటికైనా నీ కూతురు మీద ప్రేమ పెంచుకో, అర్థం చేసుకో, లేదంటే నీ కూతురు శాశ్వతంగా దూరమవుతుంది. చూడు అపర్ణ, నీకు ఉన్నది కొడుకు కూతురు, ఎవరు ఎలా ఏం చేసినా కానీ నీ బిడ్డలు నీ నుంచి దూరం కాకూడదు కదా. నీ బిడ్డలకి నువ్వే ఆదర్శం, నువ్వే వాళ్ళని దగ్గరికి తీసుకోవాలి. రాజ్ అయినా రేవతి అయినా ఇద్దరూ నీ కంటి పాపల్లా ఇద్దరినీ కూడా చూసుకున్నావు. నీ కూతుర్ని ఆ దీన స్థితిలో చూసి కూడా నువ్వు ఎలా ఊరుకుంటున్నావు? రేవతి ఎన్నో కష్టాలు అనుభవిస్తుంది, డ్రైవర్ని చేసుకున్నందుకు ఆ మాత్రం కష్టాలు అనుభవించాలి కదమ్మా అని చెప్పాను. కానీ నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంట్రా సుభాష్, నువ్వైనా అర్థం చేసుకోవాలి కదా. వాడు డ్రైవరే కావచ్చు, కానీ వాడికి ఒక మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేయడానికి మన దగ్గర డబ్బు లేదా? వాడితో ఒక బిజినెస్ పెట్టేస్తే చక్కగా చూసుకుంటాడు కదా, అప్పుడు మన అమ్మాయి మన దగ్గరే ఉంటుంది కదా. మన అల్లుడు ఎలాంటి వాడై మన ఇంటి అల్లుడు ఎలాంటి వాడైనా కూతురు మనదే కదా. మన కూతురు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని మనం కోరుకున్నట్టే నువ్వు కూడా నీ కూతురు గురించి ఆలోచించాలి. జరిగిందేదో జరిగిపోయింది, తప్పో ఒప్పో పెళ్ళి జరిగిపోయింది, వాళ్ళకు కొడుకు కూడా ఉన్నాడు, వాడిని మీరు అంతలా ఇష్టపడుతున్నారు, ఇంకా నువ్వు మనసు మార్చుకుంటే బాగుంటుందేమో అపర్ణ అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వైనా చెప్పరా సుభాష్ అని చెప్పి ఇందిరాదేవి వెళ్ళిపోతుంది. అపర్ణ అప్పుడు వాడిని ఎంతో ప్రేమిస్తుంది, వాడితో మాట్లాడకుండా క్షణం కూడా ఉండలేకపోతుంది. ఇప్పుడు వాడితో మాట్లాడకుండా ఉంటుందా అని చెప్పి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉండేసరికి నా దృష్టిలో తప్పు చేసింది దాని తల్లిదండ్రులు, వాడేం తప్పు చేయలేదు కదా, నేను నా మనవణ్ణి కలొద్దు అని చెప్పడానికి ఎవరూ నాకు అధి హక్కు అధికారం లేదు కదా, నేను కలుస్తానని మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ వెళ్తుంది. ఏంటి నిన్న రాలేదు ఫ్రెండు అని చెప్పాను కానీ నిన్న నేను కొంచెం బిజీగా ఉన్నాను ఫ్రెండు అందుకే రాలేదు అనగానే పట్టుకుని ముద్దులు పెట్టుకునేసరికి ఇంతకీ ఎవరో తెలుసుకున్నారనగానే లేదు ఈవేళ తెలుసుకుంటానని జగదీష్ వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మన అబ్బాయి కలుసుకునేది ఎవరినో కాదు మీ అమ్మ అపర్ణని అని చెప్పాను కానీ ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అంటే ఫ్రెండు ఫ్రెండు అని చెప్పేది మా అమ్మనా, మా అమ్మతో నా ఫ్రెండ్లా మాట్లాడుతున్నాడు అని చెప్పాను కానీ అవును రోజు మీ అమ్మగారే వచ్చి బయటకు తీసుకువెళ్ళి వాడికి కావాల్సినవన్నీ కొనిపెడుతున్నారు, మనవడగా దగ్గరికి తీసుకోకపోయినా ఒక ఫ్రెండ్లా దగ్గరికి తీసుకున్నారన్నమాట. మా అమ్మ నిజంగా వాడు నా కొడుకని తెలిస్తే దూరం పెడుతుందేమోనండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు వాడికి దగ్గరగా వెళ్ళకండి, మా అమ్మకు కూడా తెలియకూడదు, లేదంటే మా అమ్మ వాడిని దూరం పెడుతుంది, అసలే వాడి మీద మా అమ్మ పంచప్రాణాలు పెట్టుకుంది, వాడు కూడా ఇంటికి వచ్చినప్పటి నుంచి మా అమ్మ గురించే మాట్లాడుతున్నాడు అనగాని సరేనేసరికి ఏంటపర్ణ కలు కలవడానికి వెళ్తున్నావా అనగాని ఆ వెళ్తున్నాను, నా మనవడే కదా, నా మనవడిని కలవద్దని చెప్పడానికి ఎవరికీ హక్కు అధికారం లేదు అని చెప్పనేసరికి సుభాషు ఇంద్రాదేవి నవ్వుకుంటారు. ఎవరు కలవద్దని చెప్పారు, కలవద్దని ఎవరైనా చెప్పారేంటమ్మా, ఇలా మాట్లాడుతుందేంటి అనగానే అపర్ణ గురించి మనకు తెలుసు కదా సుభాష్, వదిలేసే పోనీలే, ఈ మనవడి ద్వారా అయినా సరే రేవతి మీద కోపం తగ్గుతుందేమో అపర్ణకు, తగ్గితే అపర్ణ రేవతిని ఇంటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఇంకా యామిని అప్పు విషయం తేలిపోయింది కదా, తేలిపోవడంతో రాజుని తనకు దక్కించుకోవడానికి ఎలాగా ఏంటి అని చెప్పి ఆలోచిస్తుంది. ఎందుకంటే సీన్గాడు మేమే కావాలని ఆవిడ మీద కోపంతో చేశాము అని చెప్తాడే తప్ప యామిని పేరు బయట పెట్టడు. సో యామిని అక్కడ సేఫ్ అవుతుంది. సేఫ్ అవ్వడంతో ఇంకా యామినియే చేసిందన్న విషయం రాజుకు తెలియదు. తెలియకపోవడంతో యామిని ఇంకా మంచిదే అని అనుకుంటాడు రాజైతే. నిజానికి అదంతా చేసింది యామిని అన్న విషయం కావ్యకు తెలుసు, కానీ కావ్య చెప్పదు కదా. సో ఇంకా అలా నడుస్తూ ఉండేసరికి ఇంకా కావ్య రాజులు కలవకుండా ఉండాలి అంటే నెక్స్ట్ ఏం ప్లాన్ చేయాలి, ఏ రకంగా కావ్యని అటాక్ చేయాలి, ఏ రకంగా కావ్యాన్ని ఉక్కిరి బిక్కిరి చేయాలి, రాజ్ నా సొంతం కావాలంటే నేను ఏం చేయాలి అని యామిని ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇంకా రాజ్ అయితే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యాయి కాబట్టి కళావతి గారు అని చెప్పనగానే చెప్పండి అనగానే నేను మీతో మాట్లాడాలి, ఇక్కడ కాదు దూరంగా వెళ్ళి, ఫోన్ కూడా ఎవరూ చేయకుండా ఉన్న దూరంగా వెళ్ళి మాట్లాడాలి అని చెప్పనేసరికి ఎక్కడికి బూత్ బంగ్లా అనగానే బూత్ బంగ్లాయా అని చెప్పనేసరికి ఏం కాదులేండి అని చెప్పాను కానీ సరే అయితే ఎక్కడికి వెళ్దాము అని చెప్పాను కానీ రేపు ఉదయాన్నే మీరు రెడీ అయ్యి ఉండండి, రేపు ఉదయాన్నే వచ్చేస్తాను. మనం ఇద్దరం ఎక్కడికి వెళ్తున్నామన్న విషయం కూడా ఎవరికీ తెలియకూడదు, ఎవరికీ తెలియకుండానే వెళ్ళాలి అని చెప్పాను కానీ సరే అని మరుసటి రోజు ఉదయాన్నే రాజు యామిని కంటే ముందే నిద్రలేచి రెడీ అయ్యి వచ్చేస్తాడు. రాజు బయటకు వచ్చేసిన తర్వాత కావ్యను పికప్ చేసుకుని వాళ్ళిద్దరూ చాలా లాంగ్ డ్రైవ్కి ఒక రిసార్ట్ దగ్గరికి వెళ్తారు. రిసార్ట్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పండి అనగానే ఇంకా బెడ్రూమ్లో అంతా కూడా I love you అని మొత్తం డెకరేషన్ చేయించేస్తాడు రాజైతే. మీరు గదిలోకి వెళ్ళండి, నా మనసు ఏంటో మీకు తెలుస్తుంది, మీకు తెలిసిన మరుక్షణం మీ రియాక్షన్ ఏంటో నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి సరే అని కా రాజు బయటే నిలబడతాడు. కావ్య లోపలికి వెళ్ళేసరికి గదంతా I love you I love you అని రాయడం, లవ్ సింబల్ బెలూన్స్, మంచం మీద కూడా I love you అని రాసి పెట్టడం, అదంతా కూడా చూసి కావ్య చాలా సంతోషపడిపోతుంది. ఇంకా రాజు లోపలికి వస్తాడు. మీరేమంటారు? నా మనసులో మాటను మీకు ఈ రకంగా చెప్పాను, నోటి మాటలుగా చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, ఎన్నిసార్లు ప్రయత్నించినా ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంది. అందుకనే ఈసారి ఇంకా డైరెక్ట్గానే నా మా నా మనసులోని మాటను మీ మనసుకి అర్థమయ్యేటట్టుగా చెయ్యాలని ఇలా చేశాను అని చెప్పి ఇంకా రాసి చెప్పేసరికి ఇంకా కావ్య ఏం మాట్లాడాలో అర్థం కాదు. మీరు మీకేమన్నా అభ్యంతరం ఉందా అని చెప్పాను కానీ నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి కావ్య చెప్పడంతో ఇంకా కావ్యరాజులిద్దరూ ఒకరినొకరు హత్తుకుంటారు. వెంటనే అక్కడి నుంచి ఇద్దరు కూడా అపర్ణకు ఫోన్ చేస్తారు. చెప్పు నాన్న అని చెప్పాను కానీ కళావతి గారికి నేను ప్రపోజ్ చేసేసానమ్మా అని చెప్పాను కానీ సరే మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారో అక్కడే హ్యాపీగా ఉండండి, మీరు తిరిగి వచ్చేసరికి పంతులు గారితో ముహూర్తాలు కూడా పెట్టించేస్తాను అని చెప్పాను కానీ ఆ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకూడదమ్మా, ముఖ్యంగా రుద్రాణి గారికి తెలియకూడదు అనగాని ఎందుకురా అని చెప్పాను కానీ తెలియనివ్వద్దమ్మా, ఆవిడ కన్ను పడితే ఏదైనా మసే అవుతుంది, ఆవిడ కన్ను పడిన ప్రతిసారి నేను కళావతి గారికి ప్రపోజ్ చేయలేకపోతున్నాను, అందుకే నేను దూరంగా తీసుకొచ్చి కళావతి గారికి ప్రపోజ్ చేశాను, ఎవరికీ తెలియకుండా పెట్టించండి అమ్మా అని చెప్పాను కానీ సరే అని చెప్పి అంటారు. మరి ఇప్పుడు కావ్యరాజుల పెళ్ళికి మరి యామిని ఎలాంటి ఆటంకాలు పెడుతుంది? ఇద్దరు ప్రపోజ్ చేసుకోవడానికైతే ఆటంకాలు పెట్టి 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 వాళ్ళిద్దరూ ఒకరినొకరు వాళ్ళ మనసుల్లో మాట చెప్పేసుకున్నారు. మరి పెళ్ళికి ఎలాంటి ఆటంకాలు పెడుతుంది చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.